శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, భయపడొద్దు బిడ్డ, నీ సాయి తండ్రి మీద నమ్మకం ఉంచి అదృష్టాన్ని దక్కించుకో, కాదనకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, భగవంతుడు నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలంటే మొదటిగా నీలో చాలా భక్తి ఉండాలి. నమ్మకంతో కూడిన భక్తి ఉండాలి. శ్రద్ధాసారంతో ఉండి చూడు తల్లి, నీకే తెలుస్తుంది. బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా రిస్క్ చేయను అంటావా? అయితే నువ్వు ఎప్పుడు కూడా రిస్క్ చేస్తున్నట్లే. ఎందుకంటే నేను ఏదైనా సరే ఎటు వెళితే ఏమవుతుందో, ఏం చేస్తే ఏం జరుగుతుందో అనే భయంతో బ్రతికితే నువ్వు ఎప్పుడు కూడా అనుక్షణం రిస్కు వెంటాడుతూనే నీకు ఉంటుంది బిడ్డ. నీకు తెలియకుండానే నీ వాళ్ళ జీవితం అంతా కూడా రిస్కులోకే వెళ్ళిపోతుంది. అదే ఒక్కసారి ప్రయత్నించి చూడు. మంచో చెడు, లాభమో నష్టమో, ఏది ఏమైనా సరే నీకు ఒక అంచనా వస్తుంది. నువ్వు పని పూర్తి చేయాలి అనుకుంటే పరిష్కార మార్గం తప్పకుండా దొరుకుతుంది బిడ్డ. అదే లేకపోతే మాత్రం అడుగు వేద్దామన్నా సరే అన్ని అవరోధాలే ఎదురవుతాయి. ఇవన్నీ నీ చిత్తశుద్ధి, సంకల్పాన్ని సవాలు చేస్తాయి. వాటిని నువ్వు దాటితేనే ప్రశ్నలకు సమాధానం, ఇబ్బందులకు పరిష్కార మార్గాలు దొరుకుతాయి. బిడ్డ, ఇచ్చిన మాట తప్పకుండా ఎంత జాగ్రత్తగా ఉంటావో అలాగే నువ్వు మాట తుల్లకుండా అయితే అంతే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చేజారిన సమయం, నోరు జారిన మాట ఎప్పటికీ కూడా వెనక్కి రావు కదా. అందుకోసమే బిడ్డ, ఒక రూపాయి అదనంగా ఖర్చు చేస్తే కాస్త కష్టపడితే సంపాదించుకోవచ్చు. కానీ ఒక మాట ఎక్కువగా మాట్లాడితే జరిగే నష్టం కొన్నిసార్లు నువ్వు ఊహించలేవమ్మా. అందుకే అవతల వాళ్ళ మనసు ఎరిగి, గుర్తు ఎరిగి నువ్వు ఎప్పుడు కూడా మాట్లాడటం అలవాటు చేసుకుంటే అందరికీ మంచిదవుతుంది బిడ్డ. ఎందుకంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది కదా అని మన పెద్దలు ఊరికే అనలేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, ప్రకృతిలో ప్రతి వస్తువుకు కూడా, ప్రతి ప్రాణికి కూడా ఒక సమయం అనేది వస్తుంది. అప్పుడు నువ్వు వాటి అవసరం అందరికీ కూడా తెలుస్తుంది. చలికాలం మూలను పక్కన పెట్టి గొడుగును వర్షాకాలం రాగానే దులుపు మరీ వాడుకుంటారు కదా. అలాగే మూడు నెలలు నన్ను మూలన పడేశారని నెగిటివ్ ఆలోచన వస్తే గొడుగు తుప్పు పడుతుంది కదా బిడ్డ. అలాగే పాజిటివ్ ఆలోచనతో తన సమయం కోసం వేచి చూస్తే ప్రతిఫలం తప్పకుండా దక్కుతుంది. నేనేం చెప్తున్నాను నీకు అర్థమవుతుంది కదా బిడ్డ. అది కాదు నలుగురు ఏమనుకుంటారో, లేదంటే నలుగురు ఎవర నలుగురు బిడ్డ? నువ్వు పుట్టినప్పుడు ఆ నలుగురు ఎక్కడ ఉన్నారో, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఆ నలుగురు ఏమైపోయారో, నీకు సమస్యలు వాళ్ళు పరిష్కరించారా, లేదా నీ సమస్య నువ్వే పరిష్కరించుకున్నావా చెప్పు బిడ్డ. ఎవరు ఏంటో తెలియని ఆ నలుగురు కోసం నువ్వు ఆలోచించడం మానేస్తేనే నీ యొక్క జీవితం నువ్వు జీవించగలవు. కష్టమైనా నష్టమైనా నీ జీవితం నీదే బిడ్డ. నీకు సహాయపడని ఆ నలుగురు గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ, ఎవరు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రతిరోజు కూడా నువ్వు ఒకేలా ఉండు అంటే దాన్ని జీవించడం అనరు, అలా బ్రతికేస్తున్నాం అంటారు. రోజులు మారుతున్నాయి తప్ప జీవితంలో మార్పు ఉండడం లేదు. అంటే మనం కొత్తగా ప్రయత్నిస్తున్నట్టే. నాకు ఎందుకులే ఇవన్నీ అని అనుకునేవారు మనం బ్రతికేది పక్కవారి లైఫ్లో కాదు కదా. ఏదైనా సరే ప్రయత్నం చేస్తేనే తప్పో ఒప్పో మంచో చెడో గెలుపో ఓటమో తప్పకుండా వస్తుంది బిడ్డ. నీకంటే చిన్నవారితో నిన్ను పోల్చి బాధపడుతున్నావా? నీకంటే అంటే అండగా నీ వాళ్ళే నీకు నిలవడం లేదా? ఏమీ పర్వాలేదు బిడ్డ. కాలం పెట్టే పరీక్షల్లో ఇవి కూడా ఒక భాగమే. నువ్వు కష్టకాలంలో నీ వైపు నిలిచేవారెవరో, సుఖాల్లో నీ చెంత చేరేది ఎవరో తెలిపే సమయం ఇదే బిడ్డ. అప్పుడు నీకంటూ ఎవ్వరూ లేకున్నా నష్టం లేదు. నీ జీవితం నీదే, ప్రయాణం నీదే, ఫలితము కూడా నీదేనమ్మా. ప్రతిరోజు ప్రతి సమయం నీది అవ్వాలని లేదు కదా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డ, ఉదయం మనకు వెలుగునిచ్చే సూర్యుడు కూడా సాయంత్రం తర్వాత కనిపించడు కదా. ఉదయం చంద్రుడు ఉంటే మనకు ఎంత ఇబ్బంది వస్తుందో చెప్పు. పగలు వెలుగునిచ్చే సూర్యుడు రాత్రి ఉన్నా కూడా అంతే కష్టం కదా. అలాగే తల్లి, నిన్న నీది కానంత మాత్రాన నువ్వేవి కూడా తక్కువ అవన అవసరమే లేదు. వేచి చూస్తే నీకు కూడా ఒక సమయం వస్తుంది నువ్వేంటో తెలిపేందుకు. అప్పటి వరకు సిద్ధంగా ఉండు బిడ్డ. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ఉండు. అర్థమైంది కదా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.